హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే వినాయక చవితికి పాలతాలికలు చేస్తాం కదండి. సో నేను పాలతాలికలు చేశాను బెల్లంతో. ఈ పాయసము వినాయకునికి ఎంతో ఇష్టంగా ప్రసాదంగా మనం పెడతాం కదా. సో ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుంది. సో దీనికోసం అయితే ఫస్ట్ ఒక గ్లాస్ మనం టీ గ్లాస్ తీసుకుంటాం కదా. సో ఆ టీ గ్లాస్ బియ్యము ముందు రోజు పండగ రోజు ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకోండి. కానీ తడిపిండితోనే చాలా బాగా వస్తుందండి. నేను లాస్ట్ టైం ఒట్టి పిండితో చేస్తే మంచిగా రాలేదు. సో అర్లీ మార్నింగ్ మన పనులు చేసుకునేటప్పుడు ఫస్ట్ ఒక అర్ధగంట ముందు ఈ బియ్యం అనేది ఆరబెట్టి పెట్టుకోండి ఒక క్లాత్ మీద. ఆరబెట్టిన బియ్యాన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని మంచిగా పొడి పొడి చేసుకొని జల్లించుకోండి కొంచెము. ఇది మనం అత్రాశలకి పిండి పడతాం కదా అరిసెలకు. సో అలా మళ్ళీ ఈ నూకు వస్తుంది కదా, దీన్ని మళ్ళీ మిక్సీలేసి మళ్ళీ జల్లించుకోవాలి. ఇలా మొత్తం అంటే మొత్తం బియ్యం పిండి అంతా తయారయ్యేంత వరకు అది జల్లించుకుంటూ బియ్యం పిండి అనేది మనం తయారు చేసుకోవాలండి. బియ్యం పిండి కొంచెం తడిగానే ఉంటుంది. మనం అరిసెలకి ఎలా చేసుకుంటామో మిక్సీ బట్టి మళ్ళీ జల్లి పట్టుకొని అట్లా తయారు చేసుకోవాలి. సో ఈ పిండే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ అయితే ఒక రెండు స్పూన్ల బెల్లం వేసి కొంచెం వాటర్ పోసి అది కరిగిన తర్వాత మనం ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఉంటలు లేకుండా కరగాలి. కరిగిన తర్వాత మనం ఈ తడిపిండి తయారు చేసుకున్నాం కాబట్టి నీళ్ళు మాత్రం ఎక్కువ పోసుకోకండి, రెండు స్పూన్లే పోసుకోండి ఫస్ట్ అయితే. తడిపిండి తడి ఉంటుంది కాబట్టి. సో తర్వాత ఈ మనం తయారు చేసుకున్న తడిపిండి వేసి అదంతా కలిపి మనం ఈ పిండిని కొంచెం స్మూత్గా తయారు చేసుకోవాలి. అంటే మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కొంచెం తాలికలు అనేవి మనం వేసిన పాలల్లో పట్టుకునేలాగా మీడియం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా పిండిని ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. సో తర్వాత ఇక్కడైతే నేను బెల్లము రెండు గ్లాసుల బెల్లం తీసుకున్నానండి. మళ్ళీ తర్వాత ఈ రెండు గ్లాసుల బెల్లం అనేది పా కరిగించి పక్కకు పెట్టుకున్నాను పాయసానికి. తర్వాత మనము కొంచెము సగ్గుబియ్యము మీకు ఎన్ని కావాలంటే అన్ని నానబెట్టి పెట్టుకోండి పాయసం స్టార్ట్ చేసే ముందు. తర్వాత పిండిని ముద్దలాగా పక్కకు తీసి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసి ఇట్లా నెయ్యి రాసుకొని చేతులకు ఇట్లా తాలికలు ఒకదానికొకటి చేసుకు చేసుకుంటూ పోవాలి. కొంచెం పక్కన విరిగినా కూడా ఒక్కొక్కటి మెల్లగా తయారు చేయండి. పచ్చిపిండితో అయితే మంచిగానే వస్తున్నాయి. కావాలంటే పిండిని తాలికలు వచ్చినాక మరీ గట్టిగా కాకుండా మీడియంగా అడ్జస్ట్ చేసుకోండి. మనం గోధుమ పిండి ఎలా తయారు చేసుకుంటామో అట్లా తయారు చేసి పెట్టుకోండి. సో ఇలా కొంచెం కొంచెం విరిగిన ఇంకా మీరు చెప్పాలి కావాలంటే ఈ బియ్యం పిండితో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా కొంచెం బియ్యం పిండి నేను చూపిస్తున్నా కదా, ఈ బియ్యం పిండి పక్కకు తీసుకొని గిన్నెల వాటర్ పోసి మంచిగా కలిపి పెట్టుకోండి. తర్వాత నేను మూడు ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల పాలు రెండు గ్లాసుల నీళ్లు పోసుకున్నాను. అవి పాలు మరిగిన తర్వాత సగ్గుబియ్యం అనేవి వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసి సగ్గుబియ్యం అనేవి బాగా ఉడకనివ్వాలండి. సగ్గుబియ్యం అనేవి బాగా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికినాయో లేవో. కొంచెం ఉడకకపోతే ఇంకా కొద్దిసేపు ఉన్నిచ్చి ఉడకనివ్వాలి. ఇక్కడైతే నేను ఉడకలేదు, ఇంకొక టూ ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనిచ్చి ఆ తర్వాత అవి ఉడికిన తర్వాత ఒక్కొక్కటి మెల్లగా తాలికలు విరిపోకుండా ఒక్కొక్కటి వేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ తాలికల ఈ తాలికల బియ్యం పిండిలో కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ ఒక్కొక్కటి వేసుకొని అవి వేసుకున్న తర్వాత మనం అసలు కలపొద్దు, కొద్దిసేపటి తర్వాత జస్ట్ అలా కలపాలి అంతే. తర్వాత మీకు నేను ఈడ మూత పెట్టడం వల్ల కొంచెం పాలు పొంగినాయన్నమాట. మీరు ఇలాంటి గిన్నెలు వాడేపాటైతే మూత పెట్టొద్దు. తర్వాత ఒకసారి ఇలా స్పూన్తో అన్ని చూస్తే మనకు ఉడికినాయో లేదో తెలుస్తుంది. తర్వాత మనము ఫస్ట్ కొంచెం బియ్యం పిండి తీసుకున్నాం కదా, అది వాటర్లో కలుపుకొని పోసుకోవాలన్నమాట. ఇలా పాయసం అనేది చిక్కగా అవుతుంది. ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఈ థిక్నెస్ ఉన్నప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న బెల్లం పాకం అనేది ఇందు బెల్లంలో కరిగించినది ఉంది కదా బెల్లము, అది ఇందులో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి, ఈ బెల్లం అనేది చాలా చల్లగా ఉండాలి. పాయసం వేడిగా ఉన్న బెల్లం చల్లగా ఉంటేనే ఇది అనేది విరగకుండా ఉంటుంది పాయసము. సో తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి తీసుకొని కాజు, బాదము, తర్వాత మీ దగ్గర ఉంటే కిస్మిస్ కూడా వేసుకొని అవన్నీ వేయించి పాయసంలో వేసుకోండి అంతే. మంచిగా వినాయకునికి ఇష్టమైన పాలితాలికలు అయితే రెడీ అయిపోతాయండి. ఒకసారి మంచిగా చేసి పెట్టండి వినాయకునికి. తర్వాత మనము తాలికలతో పాటు ప్రసాదంగా కూడా వేస్తాం కదా పులిహోర కూడా. సో నేనైతే ఇక్కడ పులిహోర కూడా వేసాను అనమాట. సో ఇక్కడ ఒక గ్లాస్ బియ్యంకు కరెక్ట్ కడిగి పెట్టుకొని నేనైతే రైస్ కుక్కర్లో చేస్తున్నాను. రైస్ కుక్కర్లో అయితే ఒకటికి రెండు పోసుకోండి, ప్రెషర్ కుక్కర్లో అయితే రెండు కంటే కొంచెం తక్కువే పోసుకోండి. కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే అన్నం అనేది చాలా పొడి పొడిగా నీట్గా మంచిగా వస్తుంది అన్నం అనేది. సో దానికి తగినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత చింతపండు అనేది వేడి నీళ్ళు వేడి నీళ్ళు మరిగించి వేడి నీళ్ళలో చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసి కొద్దిసేపు పక్కన పెట్టి తర్వాత స్టవ్ మీద ఆయిల్ వేసి ఈ చింతపండు గుజ్జు వీలైతే చింతపిచ్చలు లేకపోతే మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. తర్వాత పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, పసుపు అన్నీ వేసి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. ఉడకనిచ్చిన తర్వాత పక్కన ఒక ప్యాన్లో కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర. మీకు ఎన్ని కావాలంటే అన్ని, అంటే మీరు కొంచెం మంట తింటాము ఘాటు అనేటోళ్ళు కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. లేదు కొంచెం చాలు అంటే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా ఇవన్నీ బాగా ఫ్రై చేసి పెట్టుకోండి. ఇవి ఫ్రై చేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ బట్టి పెట్టుకోండి. ఈ మిక్సీ బట్టి పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత అన్నం అనేది చల్లారబెట్టుకోండి. అన్నం అయితేనే చల్లారబెట్టినాక ఈ చింతపండు పులుసు మనం ఏదైతే ఉడకబెట్టి పెట్టుకున్నామో ఆ చింతపండు గుజ్జు ఇందులో వేసేసి అన్నంలో మంచిగా కలపండి. ఫస్ట్ ఆ చింతపండు ఎప్పుడు కూడా పులిహోర మనం ప్రసాదం అంటే మనం ఎలాగో మధ్యాహ్నం ఎప్పుడో తినేసరికి సరిపోతుంది. ఎప్పుడు మంచిగా కలిపిన తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇదంతా బాగా కలపాలి. మీకు చేత్తో కాకపోతే నిదానంగా మంచిగా గంటతోనే మంచిగా కలపండి, బాగా కలిసేలాగా. తర్వాత ఇక్కడ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఈ పొడి అనేది, ఈ పొడి కూడా ఇక్కడ ఫస్టే వేసి కలపండి. ఇక్కడ కావాలంటే మీరు ఉప్పు కూడా వేసి కలపండి. ఇవన్నీ బాగా నీట్గా కలవాలి. ఈ పొడి అంతా అన్నానికి అయ్యే నీట్గా కలిపేసి మొత్తం కలిపిన తర్వాత పోపు పెట్టుకోండి. ఇది అనేది బాగా కలవాలి. మీకు ఇక్కడ ఘాటు నచ్చకపోతే ఈ పొడి అనేది కొంచెమే వేసుకోండి. కొంచెం ఎండుమిరపకాయలు కూడా కొంచెం తక్కువ వేసుకోండి ఘాటు తినని వాళ్ళు, కానీ పొడి వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత పోపు కోసము పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు ఇవన్నీ తయారు చేసి పెట్టుకోండి ఒక ప్లేట్లో. తర్వాత ప్యాన్ పెట్టి ఆవాలు, జీలకర్ర, ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత పల్లీలు వేసుకొని, పల్లీలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా వేయించుకోండి. పల్లీలు వేసుకున్న తర్వాత మీరు కొంచెం సేపు మాడిపోకుండా వేయించుకొని ఆ తర్వాత కొంచెం శనగపప్పు వేయండి. శనగపప్పు వేసి మినప్పప్పు కూడా వేయండి. ఇవన్నీ బాగా వేగనివ్వండి. ఆయిల్లో మీడియంగా వే వేగాలి, మరీ మాడిపోకుండా మీడియంగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు అన్నీ వేసి అన్నీ బాగా వేయించి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇంగువ కంపల్సరీ వేయండి. పులిహోరలో ఇంగువ వేస్తేనే ప్రసాదంలాగా టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను కొంచెం ఎక్కువ ఇంగువ పడితే పక్కకు తీసేసానులేండి. ఇంగువ కొంచెం వేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఇంగువ అయితే కంపల్సరీ స్కిప్ చేసుకోకుండా వేసుకోండి, ఎందుకంటే అందరూ వంటల్లో వాడరు. సో తర్వాత ఈ ప్రస మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుతో అన్నం అనేది కలిపి పెట్టుకున్న దాంట్లో ఈ పోపు అనేది వేసి మంచిగా కలపండి. అసలు ఎంత వీలైతే అంత. ఇక్కడ ఉప్పు కొంచెం మీరు ఫస్ట్ నుండి వేసుకుంటే లైట్గా ఉప్పు కూడా వేసి ముందు వేసుకోకుంటేనే ఇక్కడ వేసుకోండి. కొంతమంది అన్నంలో కూడా వేసుకుంటారు. సో నేనైతే అన్నంలో వేయను, ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు వేసే ఉప్పే అనమాట. కొంచెం చింతపండు ఉడికేటప్పుడు కూడా కావచ్చు. ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయినా, చింతపండు ఉడికేటప్పుడు లైట్గా బెల్లం వేసుకునే అలవాటు ఉంటే బెల్లం కూడా వేసుకోండి. బెల్లం వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది ఆ పులుపుదనానికి. నాకైతే ఈ పులిహోరాలు ప్రసాదంకు చేస్తేనే చాలా బాగా కుదురుతాయి. తినాలని చేసినప్పుడైతే అస్సలు బాగా కుదరవు. కానీ ఫస్ట్ టైం నేను ప్రసాదంకు టేస్ట్ చూడకుండా ఎట్లా చేస్తానో అట్లా చేస్తేనే చాలా బాగా కుదిరింది. నాకు ఈసారి పండగలు లేవు కాబట్టి శ్రావణంలో నేను ప్రసాదం పులిహోర తినలేదని చాలా ఫీల్ అయినాను. అసలైతే చాలా బాగుందండి. ఒకసారి అయితే నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.